Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
గంగావతలకు ఎవరికి ఏం రాజ్యం ఉన్నది? అది పౌడగిరి రూపంట ఉన్నది, పౌడగిరి రూపంట ఉన్నది. పట్టేరే రాజుల వారే, పట్టేరే రాజుల వారు, రాజుల వారు దొరల వారు. రాజు పౌడంపు రాజు ఈయనకు ఒకదాని ఒక బిడ్డ, ఆడవిల్ల పౌడగండి. ఈడేది ఇంటి లోపల ఉన్నది కళ్యాణాన్ని కడదేరి కడపల్లా ఉన్నది. బిడ్డ నీకు లగ్గం చేస్తాను అంటే నైనా నేను మట్టి లగ్గం చేసుకోను. ఊరవతల కలిగి సుమనాల బైకాసునాగ తోటలో ఒక బావి లోపల మహత్యం కడుతున్నా. ఆ బాయిల నీళ్ళలో ఉన్న మహత్యాన్ని ఏర్పాటు చేసిన వాడిని నేను కళ్యాణం చేసుకుంటున్నాను. ఇటు ఈ మీదున్న చేతులు పట్టుకొని చెప్పురా అంటేనే ఎవడు చెప్పడు.
ఎప్పుడు
బాయిల నీళ్ళల్లో పెట్టింది ఎవడు ఏర్పాటు చేస్తారు మీకే చూసి
చేసిన అయితేనే లగ్గం చేసుకుంటా.
అంటే లగ్గం చేసుకోని చెప్పలేక ఒకటి తప్పు పెట్టుకున్నావు.
గట్ట కాదు.
నీ రాధ ఎటువంటి కట్ట జరుగుతా అన్నాడు. మరి కట్టపోయే బిడ్డ అన్నవాలే అదే బాయికాడికి వచ్చింది, బల్లిదారం పట్టింది, కసికే పట్టింది, కసికల వజ్రం ముత్యం పగడ మూడు వస్తువులు పెట్టి ఆ బల్లిదారానికి కసికని కట్టి ఆ బావి లోపల వదిలిపెట్టింది. మరి రాజ్య రాజ్యానికి రైరేఖలు రాసిరు, దేశ దేశాలు దేవపత్రాలు రాసిరు. ఎంతో మంది అత్తనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. తోటల్లో ఆ బావి నీళ్ళలో చూస్తే ఏం కనబడుతుంది? మొబైల్కి ఏర్పడుతుంది. ఎంతమంది వచ్చినా చెప్తలేరు. ఆ తోటలు తీర్థం తాగినట్టు మంది అత్తనే ఉన్నారు, బావి కరిగిపోతలేవు. అదే తోటల్లోకి బండి కొట్టుకుని పౌడ పిలిగాడు ఆ భూపతి రాజు ఆ కోమటి పోషెట్టు వచ్చింది. తోటల్లోకి వచ్చే వరకల్లా కొడక బండి అక్కడ కట్టేవంటే ఇక్కడ దాకా ఇవ్వలేదు. తోటల్లో పచ్చని గరకపరి కనబడుతుంది. బండి ఇడిచినట్టయితే ఎడ్లు కొంచెం ఆ గరక వేసి అలపడతాయి. కొడక మొత్తం వాడి కింద బండి అన్నాడు. ఆ బండి ఇడిచిండు. అటు ఇటు చూసే వరకల్లా బావి కాడ మంది బాగా కనబడతారు. కొడక అక్కడ మంది బాగా రాడదాకా పోయేస్తున్నా, ఇక్కడనే బండి కాడ ఉండు అన్నాడు. పిలిగాడు బండి ఇడిచిండు. బండి ఎట్లా ఇడిచిపెట్టిండు. ఆ బండి నొకల మీద ఏనాడు పిలిగాడు వండుకున్నాడో ఆ పిలిగాడు వండుకుని ఉండని ఈ కోమటి పేషెంట్ ఏం చేసిండు? బావి కాడికి వచ్చిండు. ఏమైందే పెద్ద మనిషి బావిలో బాగా మరి చచ్చిపోయింది.
ఏమలవాడు సవలేదో అయితే మా రాజు పౌడంపురి పట్టం లోపల పౌడంపు రాజు బిడ్డ పౌడగండి లగ్గం చేసుకోమంటే ఒకటి లేనుకొని తొంపు పెట్టింది, ఒకటి చెత్తు పందెం కట్టింది, ఇందులో ఒకటి దారం వేసింది. దానికి ఏమున్నాయో దాన్ని ఏర్పాటు చేసిన మూడు వస్తువులు పెట్టి అన్ని చేసింది.
అలా మూడు వస్తువులు పెట్టింది, దాన్ని ఏర్పాటు చేయాలి. ఈ దారం బట్టి గుంజు కనబడదా?
ఏయ్ దారం మరి గుంజుడు కాదు, ఇక్కడ లేవాడే దాన్ని ఏర్పాటు చేసి చెప్పాలన్నట.
గుంజుడు బండి ఆయన బావి చుట్టూ నాలుగు చుట్టూ తిరిగిండు. ఈ పోషెట్కి కళ్ళేసాక కనబడుతుంది. ఏమోతి ఎవరు ఏర్పాటు చేయలేదు పోదు అన్నాడు.
అందుకే మత్తు
వెనుకకు మరి వెనుకకు మరి బండి కాడికి వచ్చే వరకు ఆ పిల్లగానికి అటువంటి ఆయన బండి మీద వండుకున్నప్పుడు ఎన్నంటుకోగానే కన్ను అంటుకున్నది. భూపతి మహారాజు గానాల కైలాసనాథుడు లోకాల శంకరుడు ఆయన మధ్య లోపల మాట చెప్పినట్టు కళ్ళ లోపల కళ చెప్పినట్టు కొడక బావి లోపల ఉన్నది. బల్లిదారుడికి కసిక కసిక లోపల వచ్చిన ముత్యం పగడ మూడు వస్తాలు వస్తువులు ఉన్నాయిరా.
అని కళ్ళ లోపల కళ చెప్పినట్టు పిల్లగానికి ఎప్పుడు చెప్పిండు. కొడకా బండి కట్టాలని పోసేటచ్చి నాయనా ఏమైందా నువ్వు ఆడపోయి
నాయనా అరే నాకు ఏంటో బయట ఎవరు బయట వాడికి వచ్చినందుకు మంది బాగురు అని పోయినందుకు వారి ఈ ఊరు రాజు బిడ్డనటే పందెం కట్టిందట. అయితే ఆ బావి లోపల ఏముందట, ఆ బావి లోపల మొదలు తోడి మూడు వస్తువులు ఉన్నాయట కొడక. ఆ మూడు వస్తువులు ఏర్పాటు చేసిన వానికి వాళ్ళ బిడ్డని ఇచ్చి ఈ రాజ్యం మొత్తం దానం చేస్తాడట.
ఒరి ఏమ కవిత నీకు ఎంత ఎటు మురుకు నేను నైనా నువ్వు అవేం లేవు.
కొన్ని తెలుసు పాడు మంచి మంచి
బలిదారులు కసికే కసికెల ముత్యం వజ్రం పగడం మూడు వస్తువులు గవి. ఆగురా కొడుకా నడుగా నడుగా కోటి పోసెట్టి
బా నీ బట్టల బంగారం వచ్చి పెన్ను దొరుకుతాయి.
కొడుకా నువ్వు ఇక్కడనే ఉండి ఈ ముచ్చట నాకు చెప్పినట్టు వాళ్ళకి చెప్పకు అన్నాడు. అదే బండి మీద కూర్చుండి పెట్టిండు. మళ్ళీ అంటే గిక్కడ తిరిగిన బాయికాడికి వచ్చిండు. జరుగురే నీ ఏమ గడ్డెత్తలే ఎందుకో నాకు ఎరికే ఏంటిదో ఇవన్నీ చెప్పిన కావాలి, పోరి లగ్గం చేసుకుని కావాలి, రాజ్యానికి రాజులు కావాలి.
ముందర కట్టపోతే గారే కోటాడు వీడు పోకడ వేరగొట్టుంది.
నేను అదేంటో దొరికేనా బలిదారం బలిదారానికి కసికే కసికెల మూడు వస్తువులు ఉన్నాయి.
ఏంటిదిరా?
వజ్రం వజ్రంలో పగడం పగడంలో ముత్యం ఇవే మూడు పో అని వరకల్లా కానాడు బాయి కాడ ఉన్న జవాన్లు కోమటి పోషెట్టి ఎంత పని చేస్తీవిరా, ఇది నిజమే కావచ్చు, మరి ఆ రాజు దగ్గర తీసుకుపోతావా అని కోమటి పోషెట్టి తోలుకొని రాజు కచ్చీరు మా పేటే కథ రాజు కచ్చీరు మా పేటే కథ రామరన్నా అయ్యా రాజవర్యా ఇగో ఈ ఇస్తాను పోషెట్టి ఈయన కోటైనే ఇరవై ఏళ్ళ పెద్ద మనిషి నీకు మామ మామ మామరవో మామ మామ మామరవో మామ మామ అత్తకు ఏముంది మామ నీ అమ్మాయికి మోగన్నే మామ నా పిల్ల ఎక్కడ పిల్ల
రాజు దగ్గర పోదాం. నా పిల్లలకి ఎవడివా,
అల్లుడికి కాదా మరి తెప్పించుకుంటాం.
నా బిడ్డకు మగడివా? వీళ్ళు చూస్తుంటే హరేసింత పనులు ఎక్కువ లజ కొడుకు
ఇగో ఈయనే ఈ అల్లుడు మీ అల్లుడు నేను జవాన్ను.
పటవాడు సిద్ధంతో లేకుండా
ఈయన వచ్చి అలా బాయిల కట్టిన మా అయితే చెప్పిండు.
ఇది వాడు తెలిసిన నీకు ఏంటిదట?
ఈయనే కసికే బలిదానికి కసికే కసికే వజ్రం పగడం ముత్యం మూడు వస్తువులు ఈయనలే చెప్పింది.
చెప్పు అని ఇప్పుడు పోవడం ముఖ్యం.
ఈయనలే ఈయన ఈ బిడ్డకు నీ అల్లుడు లాత అల్లుడు దొరికింది నీకు లాత అల్లుడు
నీ చెప్పుడు అయిపోను బిడ్డని బిడ్డ నీ పంజముల మన్నవాడ బిడ్డ ఏం పంజం కడితివే? పంజం కట్టినందుకు పరసులో దొరుకుతారు అనుకున్నా.
ముసలి దొరికింది.
నా బిడ్డ నా బిడ్డ ఎత్తుకుపోయి హైదరాబాద్ వేరే కాదు, ఏంటి చదివి పెట్టినా చక్కగా కాదు. అది పది దొప్పులకైనా కోలేగా అయిపోయింది. అందుకని ఏం చేయాలి రాదనుకున్నాడు. ఆనాడు నేను మాత్రం ఆయన బోర్డు రాజు పెట్టినా ఎవడు ఎప్పుడు దానికి నా బిడ్డ ఇచ్చి లగ్గం చెప్తాననుకున్నా. ఎట్టరా భగవంతు అనుకున్నాడు. మాన మీద ఉన్న బిడ్డతో ఎప్పుడప్పుడు అడవిలో చూస్తుంది, పౌడంపు గన్నె కళ్ళ చూసింది.
మరి ఆ పౌడగన్నే ఏడంతరాల మాలి మీదకి వెళ్ళి తోటలకి ఎవరు వస్తుర్రు, ఎవరు పోతుర్రు, బాయికాడ ఏం జరుగుతుంది అనేది ఆ మాలి మీదకి వెళ్ళి దురిపిలేసి వస్తుంది.
అయ్యయ్యో మొత్తం సీసీ కెమెరా పెట్టింది. ఆ
ఈ తోటల్లో కోమటి వాళ్ళు చెప్పిన ముచ్చట పిల్లగాడు చెప్పిండా అని ఆయన తెలిసే. అప్పుడు ఆ రాజుల కచేరి ఇక్కడికి వచ్చింది. ఆయన ఏమంటే ఎందుకు పిలిపించాడు నన్ను?
బిడ్డ నీ నీ షరతుల మన్నెత్తిపోతూ నువ్వు షరతు కట్టినందుకు బొమ్మ శాప పడతావు అనుకున్నాను, బుడ్డ వరకు
ఈయన పిల్లగాడు బుడ్డ
బుడ్డ వరకు. అందుకని నేను రాజుల కొడుకు మంచి పొలగాడు దొరుకుతాడు అనుకున్నా కానీ కోవటోడట.
ఈయన అయినా పర్వాలేదు, చేసుకుంటావా నన్ను?
మురిగిపోయిన ఉల్లిగడ్డ
చేసుకున్నాడే
ఏ ఉరికితే మన ఇంటికైనా ముసలిదేం కావాలి.
దానికి
హే టికెట్ కొత్త పేట పడాలి, పాత పేట.
ఆడి పిల్లలు చూసే వరకల్లా సొల్లు కక్కుతుండు, మన్ను మొక్కుతుండు కోమటోడు. పిల్లగా సరే నన్ను లగ్గం చేసుకుంటాం, మా రాజుల వంశం లోపల ఎట్లుంటుంది ఎరికైనా లగ్గం? ముందుగా అటక లగ్గం చేసినాక తర్వాత అసలు లగ్గం.
అక్కడ
అటక లగ్గం అంటే గమ్మత్తుంది మరి ఎట్లుంటుంది రాయిందా?
ఏంటిది అది?
ఎట్లుంటుంది అంటే అయితే
అటక లగ్గం అంటే మోపడి ఈత పరిగలు, మోపడి చింత పరిగలు, ఏడు బిందెలు నీళ్లు తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టాలి.
చింతపరిగలు తలతల పొయ్యి మీద పెట్టాలి.
ఏడు బిందెలు ఎర్ర కాగి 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 ఒకటే బిందె కావాలి. నీళ్లు కాగి నిన్ను జాలారి బండల్లో తీసుకుపోయి కుసుండ పెట్టి ముత్త బేగు నీకు బుడ్డ బుడగోసి పెట్టి ఆ బండ మీద కుసుండ పెట్టి రిక్కల కట్ట చేత్త కడితే కాలే నీళ్ళు. రిక్కల కట్ట చెంబు కట్టి ఆ చెంబుతో నీళ్లు ముంచుకుంటే నీ మీద పోతాం. ఆయి అంటే లగ్గం బంధు, ఆయి కాలుతుంది అంటే లగ్గం బంధు.
ఇదే కదా.
అదే లగ్గం. నాకు ఇటువంటి పెన్ను ఎక్కడ దొరుకుతుంది నీకు? చేసుకోవాలి. అయినా పర్వాలేదు, శరీరం ఊసిపోయినా మంచిదే, దానికి మొగన్ని కావాలి, ఈ రాజ్యానికి రాజులు కావాలి. కోమట్లకు బ్రాహ్మణులకు పప్పాశ, కోమట్లకు మిత్యాశ అన్నట్టు దీనికి రాజ్యానికి రాజులు కావాలి, నేను ఆ పోరికి మొగాన్ని కావాలి. ఏ సగం పక్క ఊసిపోయినా మంచిదేనా? ఆయి వనం లేదు, మూవనం లేదు, కుయ్యి వనం లేదు, కుక్కు వనం లేదు.
చేసుకునే చేసుకునే
పో.
ఆ నీళ్ళు కాబట్టి నువ్వు కోట మీద వస్తున్నారు, పొక్కులు వస్తున్నాయి, తోరం తూసిపోతుంది కానీ కొయ్యి వంట లేడు. ఇంట్లో పెళ్ళి నాకు దొరకదని. ఆడ తర్వాత ఏం చేస్తారు తెలుసానా, జోరమంతా తీసుకొచ్చారు, పెయ్యి మీద వేసారు, ఆకే ఎదురు ఆపుతున్నారు.
జోరసంట తెచ్చిర్రు. నాకని కోసి తలిగేసి తోలు తీసినట్టు అవుతుంది, తోలని తెర్ర ఊసిపోతుంది ఇక్కడ అక్కడ.
ఇక ఆడ తర్వాత చింతపల్లి తీసుకొస్తుర్రు, ఉప్పు లేని
ఉప్పు లేని కారపొడి, కారపొడి ఎందుకే?
అది నా కొడుకు పెయ్యంత పసుపు లెక్క అంటుంది పూజిస్తుంది
ఓ నాకు అల్లి, ఇది అల్లి ఫంక్షన్ రా, అల్లి ఫంక్షన్ ఇది.
అది పక్షం నీకు.
అందరు మూసుకుంటారు ఇప్పుడు పెళ్ళిళ్ళు కాక.
అయితే ఏంటంటే వాళ్ళ అందరేమో పసుపుతో అది పసుపుతో చేసుకుంటారు.
మరి పసు పసుపు ఏంది అంటే స్పెషల్ పసుపు నా కొరకు పట్టించారు. ఇది ఎర్రది, ఎర్ర పసుపు
ఇది ఇది ఎర్రగడ్డ, ఇది ఎర్రగడ్డ కడ కొనుక్కొచ్చింది. ఇది ఇది పూసుకున్నామనుకో ఆయి అంటే మాత్రం లగ్గం మందు కొడుకు, అర్థమవుతుందా?
చల్లగా ఉంటుంది అంతేనా?
అంతే.
పసుపు
ఓ సగం పానం పీకినమ్మా చేతి దానికి మొగని కావాలి.
కారప్పొడి తీసుకొచ్చారు, పెయ్యంత పసుపు పోసినట్టు కారప్పొడి ఊతే కోమటి ఉడికి.
ఉప్పు లేని కారపొడి పోసిర్రు, మోపడి ఈత పరిగెలు చింత పరిగెలు మారు మారు దెబ్బలు కొట్టిర్రే. నీ లక్క మీద వన్నవాడు వన్నవాడు దుమ్మువాడా దుమ్మువాడు నేను చెప్పలేదు చెప్పలేదు
నేను చెప్పలేదు చెప్పలేదు.
నేను చెప్పలేదు, తోటల్లో ఉన్న పోరలు చెప్పిండే.
ఓ
మరి ఇంత ఉంది నా భారం ఆయన పోదంటారా?
అట్లేరు నాకు ఈ మాట మోది మోదిగా చెప్తే ఎవరో నా కొడుక
అవ్వతోరు నాకు తెలియదు, నేను చెప్పలే. ఆ పోరలు చెప్పడికి చెప్పింది, నేను చెప్పలే, నాకు తెలియదు.
నీ నీ చెట్లనే చెప్తున్నా అది నువ్వు ఇంకో బిడ్డ
నీ లగ్గమద్దు, నాకు ఏదద్దు, నీ పిల్లద్దు అనవరకల్లా గానాడు పిల్లగాడు ఎక్కడ అని అదే తోటలకు పచ్చని పల్లాగి పంపిర్రు. పిల్లగాన్ని అదే పల్లాగి కూర్చుని పెట్టుకొని ఎదుర్కొని మేడల మించల నింపుకురు పూబంతి రాజు. ఈ ఇజ్జత్ మాయ మానమ్మాయ నా తండ్రి అని చెప్తే నా కొడుకని అచ్చడానికి ఆయనకి ముఖం లేదు. అదే తోటలో బండి కాడ కూర్చుండు, ఆయన ఇక్కడ బో పంపితే ఆయన తింటుండు పంటుండు ఆయన. ఈ పిల్లగానికి శుక్రవారం చక్కని గడియనాడు బ్రాహ్మణులు పిలిపించి మరి అడవిల్ల పౌడకన్నకు పూబంతి మహారాజుకు శుభదేవి కళ్యాణం చేసిర్రు. లగ్గం నాగెళ్ళి తిరువెళ్ళి పరివెళ్ళి వెళ్ళిపోయింది. పదహారు రోజుల పండుగ వెళ్తున్నది. మరి కానాడు చూడు అక్కడ పోరానికి లగ్గం అయితే ఇక్కడ తోటలో ఉన్న కోటోని కడపంతా కుమ్మరాముడికి నట్టు ఉడుకుతున్నది. నాకేమో ఆయనకేమో అసలు లగ్గమాయే, నాకేమో అటక లగ్గమాయే, ఆయనకేమో అసలు లగ్గమాయే, నాకేమో అటక లగ్గమాయే. ఎట్లా ఆడు లగ్గం చేసుకుని సంబరపడుకుంటే ఇక్కడ ఉంటే నీ తోటలో ఏం చేయాలి? మెల్లగా పోతా కొడక నన్ను నా ఇంటికాడ దించేస్తున్నారా, మీ అమ్మ నా కొరకు ఎదురు చూస్తుంది కావచ్చా అని బండి మరో నాకు తెలియదు, ఎట్లా మరో నాకు తెలియదు. మరి అన్ని అన్ని తీసుకుపోయి నన్ను అక్కడ వడగొట్టమంటారా అని పూబంతి మహారాజు దగ్గరికి వచ్చి, కొడకా పూబంతి రాజా, నీ లగ్గమైంది, నువ్వు చల్లగా బతుకు కొడకా, వెళ్ళిపోదాం రారా, నన్ను ఇంటి దగ్గర అవ్వ దగ్గర అవ్వ ఎదురు చూస్తుంది, అవ్వ దగ్గర దించేస్తురా నన్ను అత్తవా? సరే మంచిది నాయన, దిక్కులేనోనికి దేవుడే దిక్కు అన్నట్టుగా నన్ను అడవి లోపల అడ్డం పడిపోయి నన్ను తీసుకొచ్చినవు, సాధినవు, బుక్కడు పోబెట్టినవు, సాదుకున్నావు నానా. ఎంతైనా కానీ కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలో గొప్ప అంటారు. నీకన్నా ఎక్కువ నాకు లేరు నానా, నీ అమ్మ నేను అత్తున్న పా అన్నప్పుడు వాడి వీళ్ళ పోడగన్న కళ్ళ చూసింది నాదా ప్రాణేశ్వరా. ఏ ఆడపిల్లకైనా భర్తతోటి భాగ్యం, మొగతోటి మోక్ష, పురుషుతోటి పుణ్యము నాదా, నాదతోటి న్యాయం, నువ్వు ఏడిపోతే నేను వాడికి అతను కాశీకి వేనా నీ గోసికను అన్నది. నీ వెంబడి నేను అత్తనాని ఆడవిల్ల ఏనాడు పౌడగన్న బయలుతున్నదో అదే నాగబండి కట్టుకొని నాగాబండి లోపల అడవిళ్ళను తోలుకొని పౌడగన్న తోలుకొని కోటోడు కొస కొసులు లాస్టు దాని ముఖం చూడలేక నాకే అడకలకమే ఆయనకి వసలు ముఖం మార్చుకుండు.
కడపతం మురుగుతుందని కడపతం మూడు అసలు వచ్చినట్టు వస్తుంది.
చిన్నగా మెల్లగా చూడు బండి కూర్చుండి గంగల ఒడ్డుకు చేరవచ్చు. మళ్ళా గంగల మీదకి వెళ్ళి ఓడలే బండి ఎక్కించిండ్రు. ఆ ఓడలు ఎట్ల బండి ఎక్కించి అదే బండి లోపల కూర్చుండి బయలుల్లి ఏనాడు గంగల కుమ్మటువంటి ఆయన కోటోని కౌడుగా కడుపు కాలిపోను. మనకి కడపంత కుమ్మరా ఉడికినట్టు ఉడుకుతుంది. వానికేమో అసలు లగ్గమాయే, నాకేమో అడక లగ్గమాయే. ఏమి చెయ్యాలి ఎందుకు వాళ్ళు అన్నాడు. ఈ పోరని ఈ గంగలు ఏదన్నా గతి చేసి దాన్ని సెరపట్టపోతే నా పేరు పోషెట్టి కదా అని.
మనసులో పెట్టుకున్నాడు అదే ఓడార్చుకు చేరవచ్చిండు కొడక ఎగరార పూబంతి రాజుకి గంగలకి ఏమవుతుందో అన్నాడు. నమ్మిండుగా కొడుకు పూబంతి అమ్మా. గంగ లోపల తొంగి చూడంగా గానాడు ఎండులో చేతులు పెట్టిన కోమటి పోసెట్టి ఒరే గంగల్లా దొబ్బేసేవో దేవుడా, గంగల్లా దొబ్బేసేవో దేవుడా, వాళ్ళు గంగాల పెడతా ఉండు భూపంతిరా, గంగల్లా నాడంగా ఓ దేవుడా. గంగ లోపల పడుతుండు పిల్లగాడు మునుగుతుండు తేలుతుండు. నాదా ప్రాణేశ్వర ఎంత పని అయిపోయాని నీ ఎంబ నేనత్తరాని అడవిలో ఆ పౌడగన్న ఉరికచ్చి అదే గంగ లోపల దొరకబోతున్నది. కోటమని కడుపు గారి పోరగాడు వాడి వీళ్ళ దండ రెక్కలు పట్టిండు కొర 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 గుంజుకొని అదే బండి కూర్చుని పెట్టింది. ఎవడనుకున్నవే ఏమనుకున్నవే, ఆయనకేమో అసలు లగ్గమైతుంది, నాకేమో అటక లగ్గమవుతుందా, వారి పెన్నానికి మొగని కానీ మొగని పెన్నాన్ని కానీ అని మనసులో పెట్టుకున్న రా రమ్మని నువ్వు నాకే భార్య కావన్నా అని ఆ అడవిలను దొరకపోయేదే కోమటి పోసెట్టి ఇంటిగా అడవిలను ముంచుకొని కానీ మరి గంగలోపల పిల్లలు రామో దేవుడా,
గంగలోపల పిల్లడు రా ఓ దేవుడు,
రాముడు కొట్టుకపోతున్నాడు రా నారాయణ,
కొట్టుకపోతున్నాడు రా నారాయణ,
మునుగుతుండు తేలుతుండు నా
మునుగుతుండు తేలుతుండు ఓ
మునుగుతుండు తేలుతుండు కడపండి నీళ్ళు తాగిండు పిల్లగాడు నాయన. ఆ గంగల ఏనాడు కొట్టుకపోతుండు, రాళ్ళు రప్పలు తలిగి చెట్లు సేవలు తలిగి పై మీద ఉన్న బట్టలన్నీ ఊసిపోతున్నాయి. కడుపు నిండా నీళ్ళు తాగుతున్నాడు, కాళ్ళు తప్పిపోతుండు, అన్ని జీవనాలు పోతున్నాయి, ఆత్మజీవి ఒకటి ఉన్నది. అవ్వా ఎక్కడ పోతుంది చంద్రవాతి, నన్ను ఒంటరిగానే తీసుకొచ్చిన అయినా ఎల్ల గంగల దొబ్బేసి నా ప్రాణం ఇస్తాను చూసినవా, నేను ఒంటరిగానైనా బాగుండేది బామా, పౌడగా నేను కళ్యాణం చేసుకొని నువ్వేం సుఖపడపోతే నిన్ను నేను చేసుకొని నేనేం భయపడపోతి అని పిల్లగాడు అందరినీ అది చేసిండు. చెల్లే సేవంతి నువ్వెక్కడ పోతివి చెల్లెరా, అన్న అరవంతి రాజా నువ్వెక్కడ పోతివిరా, ఒక తల్లి కడప మనం మూడు సెక్కలమై పుట్టి ఏమో పేరు కత్తి ఏమి కీర్తి కత్తినా అని అందరూ నాది చేసి పిల్లగాడు ఆఖరికి ఆనాటి మానవదారి మానవదారి
మడదారి మడదారి
కాళింగాల మలుగు లోపల ఉన్న మానవదారి నువ్వెక్కడ పోతివే,
ఓ
పానం ఎంత కష్టం వచ్చిందాడు నన్ను అది చేయమన్నావు ఎక్కడ పోతివి మానవదారా అని పిల్లగాడు మానవదారి నాది చేసే వరకల్లా ఒక్క మానవదారికి లక్షల కోట్ల మానవదారు లచ్చి పిల్లగాని కింద బతుకమ్మ చెప్పులు తెట్టగట్టి కోరి ఇళ్ళ మీదికి లేపే పిల్లగాన్ని,
ఇలా మీదికి పిల్లగాని
ఇళ్ళ మీదికి లేపుకోని గానాడు చూడు చిన్నంగా మెల్లంగా గంగ ఒడ్డుకు పిల్లగాన్ని తీసుకొస్తున్నాయి.
ఆ
ఆ గంగల ఒడ్డుకు ఎప్పుడు దొబ్బేసినాయో పిల్లగాని కడుపు నిండా నీళ్లు తాగిండు. ఆ కప్పలు పిల్లగాని కడుపు మీద ఎగురంగా తాగిన నీళ్ళన్నీ కక్కిండు. దిగ్గున లేచి చూసే వరకల్లా ఆనాటి మాట్లాడతాను నీతో నీతోటి నాకు ఏ పని పని పడదనుకున్నా కానీ ఇలా నా పోయేటి పానాన్ని కాపాడిన అని పదేళ్ళ పది పెట్టిండు, ఐదేళ్ళ ఆరుది పెట్టిండు. మరి గానాడు పిల్లగాన్ని చూసుకుందామంటే నాయన పెయి మీద కైపూర్ణం లేదు, ఆ వస్త్రాలు లేకుండా అయిపోయినాయి. పుట్టినోడు పుట్టినట్టే ఉన్నాడు. ఈ రూపం మీద ఏ ఊళ్ళకైనా ఏ పల్లెకి పోయినా నన్ను పిచ్చోడిని కొడతారు కావచ్చు, కోపగిస్తారు కావచ్చు అని గంగబొడ్డులు ఎక్కంగా గంగబొడ్లకి ఏమున్నాయమ్మా అన్నగాను అరపతి మహారాజీ ఏడు గడ్డి కుప్పలున్నాయి. ఆ గడ్డి కుప్పల కాడికి వచ్చిండు. ఈ గడ్డి లోపల నేను జాగుంటా, ఎవరన్నా ఎడ్లకి బర్లకి గడ్డి గుంజానికి అత్తరు కావచ్చు, వాళ్ళ దగ్గర పంచాడుకొని కట్టుకొని నేను వెళ్ళి ఊళ్ళకి వెళ్ళిపోతున్నా అని గడ్డి లోపల ఏనాడు గడ్డి కుప్పల జాగున్నాడు పిల్లగాడు. ఆ కళ్ళ కర్మానికి అదే ఊరి లోపల నాయన వరదాపురి పట్నం లోపల గడ్డి దొంగలు పడుతున్నారట. గడ్డి దొంగలు దొరకబడ్డ వారి అరపంది మహారాజు అటువంటి పోలే పోలీసుల పాల జవాన్ల గడ్డికి అలా కావలి పెట్టిండు. ఏడుగురు జవాన్లు సాయంత్రం వేళ ఎప్పుడు ఏరమత్తున్నారు ఆ మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టుకుని గడ్డి దొంగ కూడా దొరకలేరురా, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇంక ఇంకా అని ఆ గడ్డి కుప్పలు అక్కడ ముచ్చట్లు పెట్టంగా ఎవరో వచ్చిర్రు అని ఆ గడ్డికి వెళ్ళి పిల్లగాడు బయటకు వెళ్ళిండు. అదే పది పెట్టిన ఐదేళ్ళు ఆరతి పెట్టిన అయ్యా మీ దగ్గర ఉన్న ఒక పంచ నాకు ఇచ్చినట్టయితే నేను కట్టుకుంటున్నాను అన్నారు. ఈ ఏడుగురు జవాన్లు అనుకున్నారు, భార్య కూడా అమాయకున్నాడు, గడ్డి దొంగ అయితే గిడి ఉండా ఉండపో, ఆ లంజకొడుకు ఎప్పుడు వస్తుండే ఏ టైంకి వస్తుండే గడ్డి దొంగ ఆడు దొరుకుతలేడు, మన రాజా మన పాలన ఇస్తుండు.
ఏయ్ ఆ ఆవు ఉండపు ఆవు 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 తిత్తుండు ఏ ఎవడైతుంది
ఏహే ఈడే గడ్డి దొంగ అని తీసుకుపోయి ఆ రాజుకు అప్పచెప్పుడు వాళ్ళు ఏమన్నా చేసుకొని అన్నారు.
ఆవు అని ఇత్త మనకు నీళ్ళు దొరుకుతాయి ఇటు ఒక ఇంటికి ఆవు
పిల్లగానికి పంచ కట్టిన పిల్లగాని తండ్రి రెక్కలు గుంజి కట్టుకొని గీడే గడ్డి దొంగ అని ఆ వరదపురి పట్టణంలో రాజుల కచ్చిరి కడిగి తీసుకొచ్చిరే.
ఆ
రాజుల కచ్చిరి కడిగి తీసుకొచ్చిరు. ముక్కుటమ్మానికి పిల్లగాడు పూబంతి మహారాజును ఇరిసి కట్టేసిండ్రు. గరగర గరగర పొద్దు పొడిసింది, కారం లెక్కుతున్నాయి. బొమ్మంత పొద్దెక్కి పోయినానికి వెళ్ళైతుంది, ఆకంత పొద్దెక్కి అన్నానికి వెళ్ళైతున్నది. మరి కానాడు వరపంతి మహారాజు రాజుల కచ్చిరి మీద ఏనాడు అంతవరకు దూరం మీద కూర్చున్నాడు. తమ్ముడు అంటనేమో అన్నగానికి తెలియదు, అన్నగాడు అంటనేమో తమ్మునికి తెలియదు. అయ్యా జవాన్లు ఏర వచ్చి అయ్యా అరపతి మహారాజా గడ్డి దొంగ దొరికి నువ్వు కుటుంబాన్ని కట్టేసిన చూడని వరకల్లా పసుకాసాన్ని దొంగతనం చేసిన వారి ముఖం నేను చూసడం కాదు, మరి లోకం మీద మళ్ళీ ఎవడు ఇటువంటి గడ్డి దొంగతనం చేయొద్దు, వీనికి చేసిన శిక్ష చూస్తే అదే రాజుల కచ్చీరు ముంగట గొరితి కొయ్యవాతి గొరితి కొయ్యవు దిగేసి అని ప్రాణము తీయమన్నడే అమ్మో.
మరి ఆనాడు జవాన్లు పోలే పోలీసులు వచ్చి గుర్తు పోయి సిద్ధం చేస్తున్నారు. పట్ట మీద ప్రజలందరూ ఏరవచ్చిండ్రు. ఇప్పుడు గడ్డి దొంగ దొరికిందట, గడ్డి దొంగని గొరికి గుర్తు పోయి దిగేస్తారట, వాని ప్రాణం పోతుందట చూద్దామని పట్ట మీద ప్రజలందరూ ఏరవస్తున్నారు. ఆనాడు రాజుల కచేరి కాడ ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి గుర్తు కొయ్యకు దిగేస్తామన్న సమయం లోపల, ఒరే బాలుడా, నిన్ను ఏ ఊరు ఏ పల్లెనో, నిన్ను ఏ తల్లి కన్నదో ఎలనాగదేవి తలుసుకోని నీ తల్లిదండ్రులు రాజులు అన్నప్పుడు ఆ గొర్రె కొయ్య ఎక్కడ కూర్చుని కలకల కలకల కన్నీ తీసిండు పూబంతి. ఓ అంట వల తేరుతున్నాడు అమరారా. ఆనాటి కాలం లోపల చిత్రశీల పడ్డం లోపల చెల్లె తప్పిపోలేదా చెల్లె చామంతి చిత్రశీల మహారాజుని ఎంబడి పెట్టుకొని గుర్రం వేసుకొని ఎక్కడ వేరు నా కన్ను లేని అన్నగల్లాని అన్నగల్ల జాడ జాడ పట్టుకొని ఎంకులు ఆడుకుంటూ ఎంకులు ఆడుకుంటూ తిరుక్కుంటూ తిరిగి తిరులోకము నడిచి నరలోకము తిరుక్కుంటూ తిరుక్కుంటూ కదే అర్ధాపురి పట్టణం చేరవస్తున్నది. రాజుల కచ్చిరికడ మంది బాగున్నారు, కన్ను లేని నా అన్నగారికి ఇక్కడ ఉన్నారు కావచ్చు చూస్తానా అని ఆ మందిని వాపుకుంటా ఆ మందిలకు వచ్చే వరకల్లా దేవుడు ఆ అన్నగాడు చిన్నన్న పూబంతి అందరు నాది చేసుకుంటా వావా అవ్వ చంద్రమాతి నువ్వెక్కడ పోతివి అవ్వా, నీ కరుణ గంగల పోను అవ్వ మమ్మల్ని కాని భూమి మీద చేసిన ముగ్గురు మూడు తెరువులు అయిపోతుంది అన్న అరబంతి రాజా సెల్లే సేవంతి నువ్వెక్కడ పోతివి. అందరు నాది చేసుకుంటూ అలరించుకుంటూ ఏడుతుంటే మరి ఆనాడు ఆడవిల్ల సేవంతి మంది లోపల ఉన్నది ఆడవిల్ల శివన పెట్టింది. అన్నారబంతి తమ్ముడ పూబంతి సెల్లె సేవంతి తల్లి చంద్రవాతి అంటే నా తోడ పుట్టిన అన్నగాళ్ళు, నా అన్నగాళ్ళకైతేనే ఈ పేర్లు తెలుస్తాయి ఎవడా అని గిదగిద గిదిగిద ఊరికి వచ్చింది. చిన్నన్న గాని మీద పడ్డది అమ్మో. భూపంతి రాజు మీద పడ్డది. కలకల కలకల కన్నీరు తీసింది. ఎవడు రా అన్నా నీ ప్రాణం తీస్తన్న రాజు ఎంత దాన్ని వాడు ఎవడు కావచ్చు అని రాజుల కచ్చిరి మీదకి వచ్చింది. ఎవడనుకున్నావు ఏమనుకున్నావు రా నా అన్న పూబంతి మహారాజు రాజ్యానికి రాజు నా అన్న, నా అన్న ప్రాణం నువ్వు ఎట్లా తీస్తావు అని గడగడ గాతలు పెట్టగా శల్యను చూసిన అన్నగాడు అరబంతి మహారాజు. ఆగో నాటి మాటలు అది కత్తున్నాయి. సెల్లే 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 అని కచ్చిరి మీదకి కిదికిది ఉరికొచ్చి సెల్లె మీద పడ్డాడు అన్నగాడు. నాకు తమ్ముడు అని తెలియదు సెల్లే సెల్లమ్మా అని గానాడు పిల్లగాళ్ళ మీద తమ్ముని మీద పడ్డారు. కలకల కలకల కన్నీరు తీసిండ్రు. వంట కూడా తేరిండ్రు. ఆ ఊళ్ళో లాగలు కలిసే సన్నమైంది. ఏమైందిరా తమ్ముడా, నీకు వచ్చిన బాధలేంది, నువ్వు ఈ బట్టలు లేకుంటే ఎందుకున్నావు తమ్మి, నీకు వచ్చిన కష్టం ఏంటంటే ఒకళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. చెల్లే నువ్వు ఎటువేనంటే అన్నా ఈ చిత్రశీల మహారాజు నన్ను మీ దగ్గరికి వెళ్ళి ఎత్తుకుపోయిన అర్ధరాత్రి నేను.